To all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీ నంబర్ బ్లాక్లో నుండి తీస్తారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. చూద్దాం. కార్డ్స్ అయితే తీస్తున్నాను. వన్ టూ టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. Three four five six seven eight nine ten. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మీ పర్సన్ చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తన లైఫ్ ఎటు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేసి. ఫస్ట్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. తను బ్యాలెన్స్డ్ అనేది చేయాలనుకుంటున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తన వల్ల అవుతుందా కాదా అనే లాంటి ఇంటెన్షన్స్ తోటి కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. అంటే అట్లా పూర్తిగా పాజిటివ్గా లేరు, అలాగని పూర్తిగా నెగిటివ్గా కూడా లేరు. తను ప్రతి ఒక్క సిచ్యువేషన్ తన వల్ల బ్యాలెన్స్ అనేది చేయాలి. అంటే మీ దగ్గర నుంచి కాల్ వచ్చినప్పుడు మీకు తనకి ఏంటంటే సెపరేషన్ వచ్చేసి చాలా కాలం అయినా కూడా వారి యొక్క పేరెంట్స్కి కానీ, వారి ఉన్న దగ్గర రొమాంటిక్ థర్డ్ పార్టీకి కానీ మీ నెంబరు అంటే కనపడదు అనే విధంగా మీ పర్సన్ బ్లాక్లోనైతే పెట్టారు. మరి మీ పట్ల ఇష్టం అనేది ఉందా లేదా అనేది చూద్దాం. మిమ్మల్ని చీటింగ్ చేశారండి ఆ పర్సన్. అంటే తన నిజ జీవితం ఏంటి, తన యొక్క నిజ స్వరూపం ఏంటి అనేది మీకు తెలియదు. మీరు తనని చూసింది మీకు ఒక కోణమే, తనకి ఇంకొక రూపం అనేది ఉంది. తను చీటరు. అందువల్ల సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం కోసం బ్లాక్లో పెట్టడం అనేది అయితే జరిగింది. మీ నెంబర్ తీయారంటే తీస్తారు, అది తన అవసరార్థానికి తీస్తారు. అది పాజిటివ్గానే అంటే తనకి పాజిటివ్గా మారడం కోసం తీస్తారు తప్ప మీరు ఏమైపోతారు అనే ఆలోచన తనకి లేదు. మీ గురించి తనకు అనవసరం, తన ఎంజాయ్మెంటే తనకి ముఖ్యం.
టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీరు మ్యారీడ్ పీపుల్ అయినా కూడా మీ పర్సను మీరు ఎలా ఉంటారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోరు, తనకు అనవసరం. కిడ్స్ కూడా చూపిస్తున్నారు. మేబీ మీరు సింగిల్ పేరెంట్ అయినా కూడా మీరు చూసే వాళ్ళు వ్యూవర్స్ ఒకవేళ లేడీస్ అయితే మీ పిల్లల యొక్క పోషణ ఏంటి వా అని తనని అడగడానికి కూడా మీకు ఎలాంటి అవకాశం అనేది లేకుండా చేయడం అయితే చేశారండి. ఆ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసుకున్నారు. తను తీస్తారా తీయరా అంటే తన ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే నా ఇష్టం ఉంటే తీస్తాను, లేదంటే లేదు, నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చినట్టే ఉంటాను, who are you అనే విధంగా తన యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. తను తీయొచ్చు లేదా తీయక పోను వచ్చు, రెండు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ ఆలోచిస్తూ ఉన్నారు. అంటే చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి తనైతే ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. తన వల్ల అవుతుందా లేదా, ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా ఈ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ పరిస్థితి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా పసిగడుతూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మిమ్మల్ని దూరంగా ఉండి కూడా చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, కానీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సిచ్యువేషన్ని నేను ఫేస్ చేయగలుగుతానా, నేను హ్యాండిల్ చేయగలుగుతానా, తన వైపుగా పాజిటివిటీ అనేది ఉంటుందా? ఎందుకంటే మీ ప్రేమని మిమ్మల్ని కాదనుకొని చాలా దూషించడం, తిట్టడం అలాంటివి అయితే చేశారండి. మామూలుగా చేయలేదు, మీ వ్యక్తి బీభత్సంగా చేశారు. మేం అంటే వారు ఎవరెవరి ఇన్ఫ్లుయెన్సో వారిపైన ఉంటే ఆ ప్రభావం అంతా మీ పైన చూపెట్టారు. థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ అనేది కోరుకొని మిమ్మల్ని చీప్గా చూసేసి వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫైజ్డ్ అనేది అయితే చేయడం అయితే జరిగింది. అందువల్ల మోహం అనేది చెల్లడం లేదు. ఇక్కడ ఇక్కడనేమో దూరంగా ఉండి చూస్తున్నారు, ఇక్కడ ఆలోచిస్తున్నారు, ఇక్కడ నిందించారు. అంటే అన్ని పాజిటివిటీ ఫీలింగ్సే ఉన్నాయి. తను చేసిన తప్పేంటి అనేది తనకి తెలుసు. దానివల్ల కూడా ఈ పర్సను సరైన డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా? అసలు మీరు ఇలా మీరు కూడా కొంచెం వ్యూవర్స్ ఎలా మారారంటే ఈ పర్సన్ రీయూనియన్ కోరుకుంటున్నారంటే ఈ వ్యక్తి గురించి మీరు పూర్తిగా పట్టించుకోవడం వదిలేశారు, మానేశారు. అంటే కాల్స్ చేసేవారు, చూసేవారు, బ్లాక్లో పెట్టారా, అన్బ్లాక్ చేశారా, మెసేజెస్ ఏం పెట్టారు, ప్రొఫైలు, డీపీ ఇవన్నీ చెక్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు టోటల్గా మీరు కూడా ఇగ్నోర్ చేశారు. ఆ పర్సన్ ఏంటంటే అప్పుడప్పుడు తీస్తూ మీరు తీస్తున్నారా, మీరు తన కోసం చేస్తున్నారా లేదా అని టెస్టింగ్ పర్పస్లా బ్లాక్ అండ్ బ్లాక్ చేస్తూ ఆటలాడడం అనేది అయితే చేస్తూ ఉన్నారండి. మైండ్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు. మీ పర్సన్ దృష్టిలో ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్, ఎంప్రెస్ లాగా తనకి కొడుతూ ఉన్నారు. అంటే మరి గొడవలు, మేము ఇన్ని బెటర్ క్వాలిటీస్ మాలో ఉన్నాయి కదా, మమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేశారు, థర్డ్ పార్టీ కోసం ఎందుకు వెళ్ళారు వీళ్ళకి అప్పుడే నిజానిజాలు తెలివయా అంటే దేనికైనా టైం రావాలి. కర్మ అంటే థర్డ్ పార్టీ చూపెట్టే కర్మ అనేది మీ పర్సన్ అనుభవించాలి. అప్పుడే మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలవడం అనేది జరుగుతుంది. మీ యొక్క వాల్యూ కానీ మీకు కానీ ఆ పర్సన్ ఏ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వలేదు గతంలో. మిమ్మల్ని ఒక గడ్డి పోచలాగా తీసేసి పడేయడం అనేది జరిగింది. అలాంటి పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని మీతో కలిసి రొమాన్స్ ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని త్వరలోనే కలవాలనుకుంటూ ఉన్నారు. ఎన్నెన్నో ఆలోచనలు, ఎప్పుడెప్పుడు తన చుట్టూ ఉన్న టాక్సిక్ రిలేషన్ రిలేషన్స్ అన్నీ కూడా చేజింగ్ అనేది చేసేసి మీ లైఫ్లోకి వద్దామా అనే ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని టూ మచ్ లవ్ అయితే చేస్తూ ఉన్నారు. వారికి ఇప్పుడు మీరు ఎట్లా కనిపిస్తూ ఉన్నారంటే వ్యూవర్స్ ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే మీరు తన నుంచి వచ్చే లవ్ మెసేజెస్, కాల్స్ ఇవి ఏవి కూడా పట్టించుకోవడం లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా ఆ పర్సన్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అంటే ఎప్పుడెప్పుడు అసలు తనకి తీసే ఉద్దేశం లేదని మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ తను ఏంటంటే గేమ్స్ ఆడుతున్నారు, ఆన్ అండ్ ఆఫ్స్ చేస్తూ ఉన్నారు, తీస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తూ ఉన్నారు, ఇలా చేస్తూ ఉన్నారనమాట. కానీ వారి యొక్క ఆలోచనలు మాత్రం మీ వైపు రీయూనియన్ కావాలి, మీతో ఉండాలనే ఆలోచనలు ఉన్నాయి. బట్ ఏంటంటే ధైర్యం లేదు. తనకి థర్డ్ పార్టీ దగ్గర కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. అక్కడ కూడా సిచ్యువేషన్స్ అన్నీ నెగిటివ్గా ఉన్నాయి. తను కోరుకున్న లైఫ్ అయితే లేదు, అక్కడ లవ్ లేదు. వాళ్ళు చూ ఎలాంటి కర్మ చూపిస్తున్నారంటే పెయిన్ఫుల్ కర్మ. ఎలా అంటే గుండెన చీల్చి చెండాడుతూ ఉన్నారు. అలాంటి స్థితి మీ పర్సన్కి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఎందుకు వచ్చానా, వీళ్ళ కోసమా నేను ఎన్ని సాక్రిఫైజులు చేశాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఇంకా కలలు కంటూ ఉన్నారు మీకోసం, డే అండ్ నైట్ కలలు కంటూ ఉన్నారు. కానీ మీకు ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ అనేది ఇవ్వలేదు. టూ మచ్ స్వార్థం అనేది నేను చూపెట్టాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీ మీరు తన కోసం లవ్ అండ్ కేర్ తీసుకుంటే బాగుండేది గతంలో లాగా అనుకుంటున్నారు. మీరే ఒక స్టాండ్ తీసుకొని తన లైఫ్లోకి వెళ్ళాలి, మీరే అపాలజీ చెప్పాలి అని కూడా ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చింది. మీ యొక్క రిలేషన్ అనేది మీరే మీరు ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు ఆల్మోస్ట్. ఆ పర్సన్ కూడా ఎండ్ అయిపోయిందని ఆ పర్సన్ కూడా అనుకుంటున్నారు. అంటే రావాలని ఉంది కానీ నేను రాలేను అంటున్నారు. ఇక్కడ హార్ట్ బ్రేక్ వచ్చింది, ఇక్కడ మొహం చెల్లడం లేదు, ఇక్కడనేమో రీబర్త్ అంటే తను కూడా హోప్స్ అనేటివి వదిలేసుకున్నారు. బట్ ఏంటంటే యూనివర్స్ మీ ఇద్దరి రిలేషన్ని మళ్ళీ కలుపుతుంది. అక్కడ ఏదో ఒక పరిస్థితి అనేది కలిసేలాగా రావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి మీ పట్ల చాలా ఇంటిమసీ అనేది ఉంది. మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు.
ఏంటంటే తను గతంలో చాలా విషయాలలో ఎస్కేప్ అయి నా లైఫ్ నేను, నా ఫ్యామిలీ, మా వాళ్ళు, నువ్వున్నా ఒకటే లేకున్నా ఒకటే, నాదే నా జీవితము అనే విధంగా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అలాగా లే సిచ్యువేషన్స్ అయితే లేవు. తను ఏంటంటే మీరు తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ తెలుసుకున్నారు అనేది తనకైతే అర్థం కావడం అయితే జరిగింది. తను అంటే తను కట్టుకున్న పేక మేడలన్నీ కూడా ఎట్ ఏ టైంలో కూలిపోవడం అనేది అయితే జరిగింది. దానివల్ల కూడా తను సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఏమైనా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు అనేటివి కూడా ఎదుర్కోవద్దు. ఈ రిలేషన్ అనేది మళ్ళీ కూల్గా స్మూత్గా ఉండాలి. మీరు మీ రిలేషన్ స్టార్ట్ అయిన కొత్తలో చాలా బాగుండేవాళ్ళండి. మీరు లవర్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా. ఇప్పుడు మీకు బ్రేకప్ జరిగి అయితే ఫోర్ ఇయర్స్ ఎబో అవుతుందండి. మీ యొక్క పర్సన్ యొక్క ఏజ్ వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి వెళ్ళి ఫార్టీ ఫైవ్ మధ్యలో అయితే ఉంటారు. వారికి మీతోటి ఉంది రిలేషను, మీకు ఆల్రెడీ ఆ పర్సన్ ఎవరో కూడా వ్యూవర్స్కి అయితే తెలుసు. అయినా కూడా మీరు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో మీరు ఎన్నెన్నో రోజులు నరకయాతన అయితే అనుభవించారు. బట్ ఏంటంటే మీ పర్సన్ని ఫైనల్గా నిలదీయడం వల్ల మీకు గొడవ అనేది రావడం అయితే జరిగింది. దాన్ని ఆ పర్సన్ తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి మిమ్మల్ని ఫిజికల్ హ్యాండ్లింగ్ చేయొచ్చు, మీ పైన నిందలేయొచ్చు, మిమ్మల్ని మీ డబ్బు లాక్కోవచ్చు, మీ మిమ్మల్ని కొట్టొచ్చు, తిట్టొచ్చు, అన్నీ చేసేసి మీ లైఫ్లో మిమ్మల్ని పంపించడం అనేది అయితే జరిగింది. వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేయడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, ఒక డైలమా స్థితిలో ఉన్నారు. హెర్మెట్ ఎనర్జీ అంటే తను చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, బాధపడుతూ ఉన్నారు. మానసికంగా శారీరకంగా అన్ని విధాలుగా మీ యొక్క వ్యక్తి అయితే బాధపడుతూ ఉన్నారు. సిచ్యువేషన్స్ ఏం చేయాలో తనకైతే అర్థం కావడం లేదు. విపరీతమైన పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తనకి ఇప్పుడు ఏంటంటే తన నుంచి బ్లాక్ అన్బ్లాక్ తీసి మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది రీబర్త్ అయ్యి మీ లైఫ్లోకి ఆ పర్సన్ వస్తారా అంటే వస్తారు. కానీ తను ఏంటంటే మీకు మీకు జరిగిన ఓల్డ్ మూమెంట్స్ని తను తలుచుకుంటున్నారు. దానివల్ల కూడా మీ యొక్క రీయూనియన్ అనేది కొంత డిలే కావడం అనేది జరుగుతుంది. అన్బ్లాక్ కూడా చేయడం అనేది జరుగుతుంది. మీకు కాల్స్ కూడా మెసేజెస్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, వృషభ, కన్య, మకర రాశులు వాళ్ళైతే కనబడుతూ ఉన్నారు. లెటర్స్ వచ్చేసి అయితే U letter, M letter, I letter, L letter, J letter, S letter, R letter, F letter, E letter, C letter, A letter, N letter, T letter, G letter, X letter రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి అయితే seventeen, seven, ten, twenty nine, twenty, thirteen, twenty four, twenty six, eleven ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ లెటర్సే కానీ, డేట్ ఆఫ్ బర్త్లే కానీ, రాశులే కానీ మీ వ్యక్తి ఉన్నట్లయితే మీరు కామెంట్లో పెట్టండి. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.